Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకును క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మతిమరుపుతో బాధపడుతున్నామని, వయసు పెరిగిన కొద్దీ మతిమరుపు కూడా బాగా పెరుగుతుందని, దీనికి ఏదైనా ఆయుర్వేద చిట్కా ఉంటే చెప్పమని చాలామంది కూడా మమ్మల్ని అడగడం జరుగుతుంది. సహజంగానే పెరిగిన కొద్దీ మనకున్న వర్క్ టెన్షన్స్ వల్ల, లేదంటే మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల మతిమరుపు అనేది సహజంగానే రావడం జరుగుతుంది. ఈ మతిమరుపు అనేది పిల్లలకు కూడా మనం చూస్తూనే ఉంటాం. అయితే ఇలాంటి మతిమరుపుకు ఏమైనా చిట్కాలు ఉన్నాయా అంటే ఆయుర్వేదంలో ప్రతిదానికి చిట్కా కంపల్సరీగా ఉంటుంది. దీనికి మెడిసిన్స్ కూడా బయట అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఈ రోజు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు కరెక్ట్గా ఫాలో అయినట్లయితే తప్పకుండా ఒక 45 రోజుల్లోనే మీ మతిమరుపు అనేది పూర్తిగా తగ్గిపోయి మంచి జ్ఞాపక శక్తి, అంతేకాకుండా పిల్లలకు కూడా మంచి జ్ఞాపక శక్తి, చదువు కూడా చాలా చక్కగా రావడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. కొంచెము దీనికి అవసరమైన పదార్థాలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి, కానీ వాటిని గ్యాదర్ చేసుకోవాలి. సో ఆ చిట్కా ఏంటి అంటే దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది ముందు నేను చెప్తాను. ఫస్ట్ దీనికి కావాల్సిన ఐటమ్స్ అలా ఏంటంటే, మొదటగా వచ్చేసి దీనికి చెంగల్వ కోస్టు పౌడర్ అనేది లభిస్తుంది మనకు మార్కెట్లో. దీంతో పాటుగా అశ్వగంధ పౌడర్, ఈ రెండు కూడా మనకు మెదడుకు మంచి బలాన్ని చేకూర్చడానికి, శరీరానికి రోగనిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా నల్ల జీలకర్ర, మనం చూస్తున్న ఇప్పుడు నల్ల జీలకర్ర, సో ఇవి కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుంది. దీంతో పాటుగా మిరియాలు, ఇవన్నీ నేను చెప్పేటి అన్నీ కూడా మీరు జాగ్రత్తగా అన్నీ నోట్ చేసుకోండి. నల్ల జీలకర్ర, మిరియాలు, వీటిని పిప్పళ్ళు అంటారు, ఇవి కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. దీంతో పాటుగా కొద్దిగా ఓమా, ఓమా అని వాము అని కూడా పిలుస్తూ ఉంటారు. దీంతోపాటు శొంఠి, జీలకర్ర, పసుపు, వీటన్నిటిని సమభాగాలుగా తీసుకోండి. అన్ని అంటే ఒక 50 గ్రాములు అనుకోండి, అన్ని 50-50 గ్రాములు తీసుకొని అన్నిటి పొడులు ఆల్రెడీ అన్ని మనం పొడి చేసుకోవచ్చు. అన్ని పొడులు విడివిడిగా చేసుకొని అన్నిటి కలుపుకొని మిక్స్ చేసుకొని ఒక జార్లో పెట్టుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉదయము రాత్రి రెండు పూటల ఒక అర చెంచాడు ఈ మిశ్రమానికి ఒక చెంచాడు తేనె కలుపుకోవాలి. తేనె కలుపుకొని ప్రతిరోజు తింటూ ఉండాలి. ఇలా కనుక మీరు తింటూ ఉంటే మెదడుకు మంచి బలాన్ని చేర్చడంతో పాటుగా జ్ఞాపక శక్తి కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా పిల్లలకు ఇది చాలా చక్కగా పనిచేస్తుంది కూడా, ఓకేనా. లేదంటే దీంతో పాటుగా సరస్వతి చూర్ణం కూడా దొరికితే దాన్ని కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు కలుపుకొని, అది కూడా దీనికి మంచి బలాన్ని చేకూర్చడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ అన్నింటినీ కూడా సమభాగాలుగానే చేర్చుకొని పొడులు చేసుకొని పెట్టుకొని మొత్తం కలుపుకొని ప్రతిరోజు ఉదయము రాత్రిపూట, ఉదయం అయితే పరకడుపున, రాత్రి అయితే పడుకునే ముందు పిల్లలు అయితే కొంచెం తక్కువ మోతాదులో కనుక తీసుకున్నట్లయితే 45 నుంచి 60 రోజుల్లోనే మీకు మెదడుకున్నటువంటి అన్ని టెన్షన్స్ తగ్గడమే కాకుండా మెదడుకు మంచి బలాన్ని చేకూర్చి జ్ఞాపక శక్తిని కూడా విపరీతంగా పెంచడానికి ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.